ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో పచ్చని కొండల మధ్య పంపా మరియు డింపా అనే రెండు కుక్కలు నివసించేవి. పంపా ఒక GoldenRetriever, మృదువైన బంగారు భూరుతో ఉల్లాసంగా, చురుకుగా ఉండేది. డింపా ఒక నల్ల Labrador, మెరిసే నలుపుతో నిశ్శబ్దంగా, తెలివిగా ఉండేది. అవి భిన్నంగా ఉన్నా మంచి స్నేహితులుగా ఉండేవి. పంపా ఒక రైతు కుటుంబంతో ఉండేది. డింపా ఒక వృద్ధ దంపతుల ఇంట్లో నివసించేది. ప్రతిరోజూ ఉదయం అవి గ్రామంలో ఉన్న పెద్ద మర్రిచెట్టు దగ్గర కలుసుకునేవి. మైదానాల్లో పరుగుతీస్తూ, నది ఒడ్డున ఆడుతూ, ఆడటానికి అలసిపోయాక సూర్యకాంతిలో విశ్రాంతి తీసుకునేవి. ఒక వేసవి ఉదయం అవి నది ఒడ్డున ఆడుకుంటున్నప్పుడు ఓ చిన్న శబ్దం వినిపించింది. ఆ శబ్దాన్ని అనుసరిస్తూ వెళ్ళగా ఒక చిన్న జింక ముళ్ళ పొదల్లో చిక్కుకుంది. అది భయంతో వణికిపోతూ ఉంది. మనం దాన్ని కాపాడాలి అని పంపా అన్నది. జాగ్రత్తగా కాపాడాలి, ఇంకా ఎక్కువ భయపెట్టకూడదు అని డింప మెల్లగా అన్నది. పంప దానికి నమ్మకంగా ఉండేలా ఆటలతో మురిపించగా, డింపా నెమ్మదిగా ముళ్ళకొమ్మలను కొరికి చిన్న జింకను విడిపించింది. అది సంతోషంగా డింపా వైపునకు తల రుద్దుకుని అడవిలోకి పరుగెత్తింది. ఆ రోజు తరువాత గ్రామంలో ఉన్నవారంతా పంపా, డింపాలపై గౌరవం పెంచుకున్నారు. అవి చేసిన మంచికి కృతజ్ఞతగా గ్రామస్థులు ఆహారం, నీటి గిన్నెలు పెట్టసాగారు. కాని వాటి గొప్ప పరీక్ష ఒక వర్షం రాత్రి వచ్చింది. భారీ వర్షం కురిసింది. నది ఉప్పొంగసాగింది. డింపా అపాయం వాసన పట్టి వెంటనే పంపాను వెతికింది. నది వరదలా మారుతోంది, అందరినీ హెచ్చరించాలి అని డింపా అన్నది. అవి గ్రామంలో ఇంటింటికి పరుగెత్తి భయంకరంగా మొరుగుతూ అందరినీ మేల్కొల్పాయి. వాటి సహాయంతో అందరూ సరైన సమయంలో ఎత్తైన ప్రదేశానికి చేరుకున్నారు. గ్రామస్థులు వాటిని హీరోలుగా చూడసాగారు. ఆ రోజునుంచి పంపా, డింపా కేవలం స్నేహితులే కాదు, గ్రామరక్షకులుగా మారాయి. సహకారమే నిజమైన బలమని వాటి కథ గ్రామంలోని వారందరికీ నేర్పింది. ఏళ్ల తరబడి అవి కలిసి ఎన్నో సాహసాలను కొనసాగించాయి. వాటి కథ ఒక లెజెండ్గా మారింది. అవి మొదట కలుసుకున్న పెద్ద మర్రి చెట్టు స్నేహం, విశ్వాసానికి గుర్తుగా మారింది.